మాకు మన ఆహ్వానిస్తున్నాం. అలాగే సెయింట్ ఆన్స్ కళాశాల కోరుతా ఉన్నాం, వేదిక రాసిన అందరికీ నాకు కోట రాజు గారు దయచేసి అందరినీ కండువాలతో సత్కరించవలసిందిగా. ముందుగా గౌరవ శాసనసభ్యుల వారికి సంఘం తరఫున ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఉంటారు, ఒకరు యావరేజ్ గా పనిచేసే వారు ఉంటారు. అది మనం చాలా కాలంగా మనం అబ్జర్వ్ చేస్తాము. కానీ సభ్యునిగా బడేటి రాధాకృష్ణయ్య గారు ఒక్కసారి మనకి దొరకడం అది ఏలూరు ప్రజల అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. అలాగే ఆయన శాసనసభ్యుడిగా పదవి బాధ్యతలు చేపట్టిన మరుక్షణం కార్యోన్ముఖులయ్యారు. ఎమ్మెల్యే కాకముందు నుంచే ఎన్నో పనులు చేశారు శ్రీహరిరావు గారు. శనివారం కూడా లేదు, అలాంటి సౌకర్యం కూడా లేదు. అలాంటి రోజుల్లో శనివారపేట కాజ్వే నిర్మాణాన్ని ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారని చెప్పి అది కూడా ఒక మంచి పరిణామంగా మీ అందరికీ తెలియజేయాలి. దానికి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇద్దాం అనుకున్నాం, కానీ అది సీఎం గారు మన అందరికీ విజయవాడకి పంపించి ప్రతిరోజు నిత్యం విజయవాడ తీసుకెళ్లి పంపిణీ చేస్తారు. ఈ యాభై వేల రూపాయలే కాకుండా మన కాపు సంక్షేమ సేవా సంఘం నగర ఉపాధ్యక్షులు, మన సత్రంపాడు లక్ష్మీ గణపతి ఆలయ సేవకులు పేటేటి రామకృష్ణ ఉడా సర్వేరు గారు, పేటేటి రామకృష్ణ ప్రసాద్ గారు, వీరు ఒక పదివేల రూపాయలు కూడా అన్న anna canteen మొత్తం అరవై వేలు అరవై వేలు ఇస్తాం జరిగిందండి. త్వరలోనే మరొక యాభై వేలు పోగు చేసుకుని మరి
మరి అలాగే కాపు సంక్షేమ తరపున యాభై వేల రూపాయలు ఇచ్చినందుకు గాను వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా. ముందుగా ఎందుకంటే నేను ఎవరిని ఫస్ట్ టైము అంటే ఎలక్షన్ అవ్వంతో ఇటువంటి ఇది వచ్చింది, మనం అందరినీ అడిగితే ఎంతో కొంత చేసే ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా నేను ఎవరిని అడగకపోయినా ఏలూరు నియోజకవర్గం తరపున రమారమి కోటి రూపాయల దాకా ఒక ఫుడ్ రూపేణ అవ్వచ్చు, ఏదైనా వస్తువు రూపేణ అవ్వచ్చు, అలాగే క్యాష్ రూపేణ అన్నా క్యాంటీన్కి కానీ దీనికి కానీ ఒక కోటి రూపాయల దాకా అందరూ వాళ్ళంతటా వాళ్ళే స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా అందించాం. మనకి చాలా అదృష్టం. మరి ఎందుకనంటే అది ఇచ్చామని కాదు కానీ మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పర్యటన ఇక్కడ లేకపోయినా అనుకోకుండా ఏలూరు రావడం జరిగింది. ఏలూరు రావడం మనకు పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ అవడం జరిగింది. రెండు యాదృచ్ఛికంగా జరిగిపోయింది. నేను ఆయనతో ఒక మాట అన్నా.